మహాభారతం బ్రహ్మసృష్ట రామాయణము భాగవతాలకన్నా భారతమే విశిష్టమైనటువంటి గ్రంథమా? ఎలాగూ అనడానికి ఈ ఒక్క శ్లోకం సరిపోతుంది మనకి. ధర్మే చార్థే చ కామే చ మోక్షే చ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర అన్యేహాస్తి న తత్క్వచిత్. ధర్మే చార్థే చ కామే చ మోక్షే చ భరతర్షభ యదిహాస్తి తదన్యత్ర అన్యేహాస్తి న తత్క్వచిత్. భారతము భారతానికి రెండు లక్షణాలు ఉన్నాయండి. ఒకటి మహత్వము, రెండవది భారవత్వము. మహత్వము అంటే భారతములోని లౌకిక అలౌకిక విషయముల యొక్క సంపద అని అర్థం. భారవత్వము అంటే ఎక్కువ పరిధి కలిగినటువంటిది, ఎక్కువ శ్లోకాలతో నిండినటువంటిది భారతం. ఈ రెండింటిలో కూడా భారతము విశిష్టమైనటువంటి గ్రంథమే. ఇది బ్రహ్మసృష్టి యొక్క సారాంశం. దీనిలో ధర్మము, అర్థము, కామ్యము, మోక్షము అనేటటువంటి చతుర్విధ పురుషార్థముల సారాంశము చెప్పబడింది. నీతి చెప్పాడు, న్యాయం చెప్పాడు, ధర్మం చెప్పాడు, లౌకిక విషయాలను చెప్పాడు, అలౌకిక విషయాలను చెప్పాడు. ఇందులో లేనిది మరెక్కడా లభించదు, ఎక్కడా లేనిది ఇందులోనే ఉంది అనేటటువంటి విషయాన్ని గురించి వ్యాస భగవానుడు భా భారతంలో సుస్పష్టం చేయడం అనేటటువంటిది చేశాడు. భారతము ఇతిహాస పురాణాల కన్నా ఇంకో ముందడుగు వేసి ధర్మశాస్త్రంగా కూడా ప్రసిద్ధి వహించింది. కాబట్టి భారతము రామాయణము భాగవతము కన్నా విశిష్టమైనటువంటి గ్రంథంగా గుర్తించవలసి ఉన్నది. ఇది ఎలాగూ అనేటటువంటిది ఈరోజు నేను చేసినటువంటి వీడియో ద్వారా మీకు అందించడం అనేటటువంటిది చేశాను. దయచేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని విని మీ ఆశీస్సులు తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను. స్వస్తి.